నమస్తే, TV4 Telugu news కి స్వాగతం. చలి తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు పాటించాలని ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ హేమరాజ్ సింగ్ సూచించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక 100 పడకల ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. చిన్నపిల్లలతో పాటు వృద్ధులు తప్పనిసరిగా చలి తీవ్రత ఎక్కువగా ఉన్న సమయంలో బయటికి రావద్దని సూచించారు. గుండె జబ్బు, ఆస్తమా ఉన్నవారు వైద్యుల సలహాలు పాటించాలన్నారు. చలి తీవ్రతతో ఎక్కువ శాతం బ్రెయిన్ స్ట్రోక్, హార్ట్ స్ట్రోక్ వచ్చే అవకాశాలు లేకపోలేదన్నారు. ఎవరైనా వ్యాధుల బారిన పడితే వెంటనే వైద్యులను సంప్రదించాలని సూచించారు. దుబ్బాక ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగైన వైద్య సేవలను అందించడం జరుగుతోందని తెలిపారు. ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లి ఆర్థిక ఇబ్బందులకు గురి కావద్దని తెలిపారు.
ఏం సంగతి? ఎట్లున్నావు? బాగున్నావా?
తక్కువ ఉన్నది సార్. తక్కువ ఉన్నది.
తక్కువన్నది.
ఇవాళ తక్కువ ఉన్నది నొప్పి.
నొప్పి తక్కువన్నది.
తక్కువ ఉంది సార్.
తిన్నావా ఈరోజు?
తిన్నా, తిన్నా, తినమన్నా.
తిను తిను. తిరుగుతున్నావా?
తిన్నా సార్.
నడుస్తున్నావా అటు ఇటు?
నడుస్తున్నా సార్.
ఏం కాదు, ఏం కాదు.
నడుస్తున్నా సార్.
ఉంటుంది, ఈరోజు ఉంటుంది. నాలుక చూపెట్టు.
మంట మండుతుందట.
అంటే ఈరోజు మనకు నడుస్తుంటే దెబ్బ తాకితే మోకాలకు నొప్పులు 3 రోజులు ఉంటుంది. ఈ ఆపరేషన్ వల్ల ఉండదు. నాలుక చూపెట్టు.
దూపు అవుతుంది అంటుంది, దూపు అవుతుంది అంటుంది.
దూపు అవుతుంది అంతా, గ్లూకోజ్ అంతా. గత 4-5 రోజుల నుంచి చలి తీవ్రత ఎక్కువ ఉన్నది కాబట్టి అందరూ జాగ్రత్తలు తీసుకోవాలి. ఎస్పెషల్లీ చిన్నపిల్లలు మరియు వృద్ధులు డే టైంలోనే ఏదైనా ఎమర్జెన్సీ పడితే బయటికి రావడం, పనులు చేసుకోవడం చేసుకోండి. అదేవిధంగా హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఎంఐ, మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. ఈ సంకోచం అయితే వెజల్స్ అనేటివి, సో వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. అదే బ్రెయిన్ స్ట్రోక్ కూడా ఈ చలికాలంలో ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా హైపోథైరాయిడిజం ఉన్న వాళ్ళు కూడా ఒబేసిటీ, చలికి తట్టుకోలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా కొంచెం కేర్ఫుల్గానే ఉండాలి, మెడికేషన్ సరిగా వాడుకోవాలి. అదేవిధంగా మిగతా ఏదైనా ఆస్తమా కూడా ట్రిగ్గర్ అయ్యే అవకాశం ఉంటుంది ఈ సీజన్లో కాబట్టి ఆస్తమా ఉన్న వాళ్ళు కూడా మీరు అన్ని జాగ్రత్తలు తీసుకొని పఫ్ పెట్టుకొని బయటికి రావడము, ఎస్పెషల్లీ డే టైంలో పనులు ఏమైనా ఉంటే చేసుకోవటము, నైట్ టైం నుంచి మళ్ళీ మార్నింగ్ సన్ రైజ్ వరకు ఇంట్లో ఉండడము లాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను. Thank you very much.